Welcome to Namitha news. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా నేడు తంబళ్లపల్లి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి పలు గ్రామాల్లో రైతులు నిర్మించుకున్న గోకులాలను ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ పలువురు రైతులు జాతీయ ఉపాధి హామీ పథకంలో పశు సంరక్షణ కొరకు నిర్మించిన గోకులం షెడ్డులను ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అధిక నిధులు ఖర్చు చేసి వారి సంక్షేమానికి, వారి ఆర్థిక ఎదుగుదలకు కృషి చేయడం జరుగుతుందని, గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అనేక సంక్షేమ పథకాలను అందిస్తున్నదని, నేడు ఎండకు, వానకు, చలిగాలులకు పశువులు అనారోగ్యం బారిన పడకుండా పశు సంక్షేమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక గోకులం షెడ్లను ఉపాధి హామీ పథకం క్రింద నిర్మించుకున్నారని, మా తంబళ్లపల్లి నియోజకవర్గంలో కూడా కొన్ని నిర్మాణాల్లో ఉన్నాయి. పీటీఎం, బయ్యప్పగారిపల్లె, తోకలపల్లె, గోపిదిన్నె, పాపేపల్లిలో పూర్తయిన గోకులంలను నేడు సంక్రాంతి పండుగ ముందు ప్రారంభించడం చాలా సంతృప్తినిస్తుందని, ఎల్లవేళలా రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేంద్ర నాయుడు, సంపత్, కోట కిష్టన్న, చంద్రమోహన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సికిందర్, కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పశువులకు నివాసం అంటే క్యాటిల్ షెడ్స్ దీనిలో ప్రారంభోత్సవం జర- చేయడం జరిగింది. ఈ రోజు నుంచి తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉండే పశువులకు అన్నిటికీ మంచి అకామిడేషన్ షెడ్ ఏర్పాటు చేయాలని చెప్పి మనం ప్రతి ఒక్క రైతును కోరడం జరిగింది. రైతులు ఇష్టాను ఇష్టానికి అనుగుణంగా స్పేషియస్గా నాలుగు పశువులకు, ఆరు పశువులకు తగినట్టు పెద్ద షెడ్లను ఏర్పాటు చేసి, ఈరోజు నిజంగా సంక్రాంతి అంటే పశువుల పండుగ అనేది ఉంది. ఆ పశువుల పండుగకు మా నియోజకవర్గంలో ఉండే పశువులు ఇంకా సంతోషంగా జరుపుకునేకి ఈ షెడ్లు ఓపెనింగు, దీంతోపాటు రైతులు ఎంతో ఆనందంగా ఈసారి సంక్రాంతి జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి రైతు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి కోరుకుంటున్నాను.